నాగ్ అశ్విన్ ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాతో దర్శకుడుగా పరిచయమై తొలి సినిమాతోనే అందరి దృష్టిని ఆకర్షించాడు. ఆ తర్వాత అలనాటి నటి సావిత్రి జీవిత కథను మహానటి పేరుతో తెరకెక్కించడం, ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వడం తెలిసిందే. ఇందులో సావిత్రి పాత్రలో కీర్తి సురేష్ అద్భుతంగా నటించి ఉత్తమ నటిగా జాతీయ అవార్డు సొంతం చేసుకుంది. ఆ తర్వాత నాగ్ అశ్విన్ కల్కి అంటూ సంచలనం సృష్టించాడు. అయితే ఈ సినిమా సెకండ్ పార్ట్ ఎప్పుడు అనేది సస్పెన్స్గా మారింది. ఇంకా చెప్పాలంటే నాగ్ అశ్విన్ కన్ఫ్యూజన్లో ఉన్నాడని టాక్. ఇంతకీ ఏంటా కన్ఫ్యూజన్? పదండి తెలుసుకుందాం. కల్కి సెకండ్ పార్ట్ని త్వరగానే రిలీజ్ చేస్తామని ప్రకటించారు. అయితే ప్రభాస్ వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం the Raja Saab, fauji సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఈ రెండు సినిమాలు కంప్లీట్ అయిన తర్వాత స్పిరిట్ మూవీ స్టార్ట్ చేయాలి. అక్టోబర్లో స్పిరిట్ మూవీ పట్టాలెక్కనుందని సమాచారం. ఆ తర్వాత కల్కి 2 స్టార్ట్ చేయాలి. అయితే ప్రభాస్ కల్కి 2పై ఎందుకో అంతగా ఇంట్రెస్ట్ చూపించడం లేదా అనే డౌట్ కూడా వస్తుంది. కారణం ఏంటంటే అందులో ప్రభాస్ క్యారెక్టర్ కామెడీగా ఉండి పవర్ఫుల్గా లేదు. ఈ విమర్శల నేపథ్యంలో ప్రభాస్ ఆలోచనలో పడ్డాడని టాక్. మరోవైపు నాగ్ అశ్విన్ సూపర్ స్టార్ రజనీకాంత్తో ఓ సినిమా చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడు. ప్రముఖ నిర్మాత అశ్విని దత్ రజనీకాంత్తో మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి. అశ్విని దత్కి ఓ సినిమా చేస్తానని రజనీకాంత్ మాట ఇచ్చారు. సో నాగ్ అశ్విన్ కథ రెడీ చేస్తే అది కుదిరే అవకాశం ఉంది. ఇటీవల స్టోరీ లైన్ చెబితే బాగుంది, ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేయమని చెప్పాడంట. అయితే నాగ్ అశ్విన్ రజనీతో సినిమా చేయాలా, కల్కి 2 చేయాలా అనేది ఎటు తెలుసుకోలేక కన్ఫ్యూజన్లో ఉన్నాడని ప్రచారం జరుగుతుంది. మరి ఏం జరగనుందో చూడాలి.